అంటే అక్కడ ఆ పరిచయంతో ఒక వెపన్ తీసుకోవాలనుకున్నా, వెపన్ తీసుకొచ్చి ఇచ్చారా ముఖేష్?
తీసుకున్నాను.
ఓకే, తర్వాత ఏం చేస్తారు వెపన్ తీసుకొని?
తర్వాత పెద్ద పెద్ద ఆయన అడ్రస్ తీసుకొని వాళ్ళకు లెటర్ ప్యాడ్ రాసి ఇచ్చేసాను. ఇచ్చి పది లక్షలు ఇరవై లక్షలు అతను ఇచ్చింది.
ఈ ఆలోచన ఎవరు ఇచ్చారు?
అంటే మేము జైల్లో ఆల్రెడీ ఫస్ట్ టైం మాట్లాడుకున్నాం సార్, ఇట్లా ఇట్లా చేస్తే ఇట్లా ఉంటుందని చెప్పని మాట్లాడుకున్నాం.
ఆ లిస్ట్ అంతా రెడీ చేశారు? ఎవరెవరిని చేశారు బెదిరించారు?
పెద్ద పెద్ద సార్, ఇప్పుడు లారీలు అవి ఉంటాయి, బస్సులు అవి ఉంటాయి కదా సార్, వాళ్ళని పెద్ద పెద్ద బిజినెస్ వడ్డీ వ్యాపారులు ఉంటారు కదా వాళ్ళని,
అంటే లెటర్ ప్యాడ్ మీద ఎవరిది, ఏ పేరు మీద రాసేవారు?
ప్రజా ప్రజటన మన చంద్ర పుల్లారెడ్డి గ్రూప్ అని ఉంటారు సార్.
ఓకే, లెటర్ రాస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవారు అంతేనా?
ఇస్తారు సార్,
కొంతమంది పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎందుకు అంత నమ్మకం?
ఇవ్వరు సార్. అదంతా ఆ సినిమా అదంతా సినిమాలో కానీ ఇయ్యరు.
అంటే మీరు అడిగగానే డబ్బులు తీసుకొచ్చి ఇస్తారా? ఆ విధంగా ఎంత కలెక్ట్ చేశారు?
దాదాపు ఒక కోటి ఇరవై లక్షల దాకా చేసిన, కోటి ఇరవై లక్షల దాకా చేసినాను
ఏం చేశారా డబ్బులు?
డబ్బులు. అరెస్ట్ అయినాం సార్ మేము, అరెస్ట్ అయిన దొరికినాయి. ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల తర్వాత దొరికినాయి సార్ నేను.
ఇప్పుడు ఫస్ట్ పదహారు కేసులు చేసినట్టున్నారు కదా ఆ విధంగా.
ఆ పదహారు కేసులు ఉట్టి మీద పడ్డాయి సార్ నాయి. నెక్స్ట్ ఇప్పుడు అది పండిత్ ముఖేష్ శర్మ అతన్ని కలిసిన తర్వాత ఒరిజినల్గా ఒక ఆరు కేసులు చేసిన,
ఆరు కేసులు చేస్తావు.
ఆరు కేసులు చేసిన.
ఫస్ట్ ఎవరికి బెదిరించారు లెటర్ రాసి?
మా ఇక్కడ కొంపల్లి ఉంటాడు సార్, అతనికి ఇరవై లక్షలు ఇచ్చాడు స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ అది.
ఎంత ఇచ్చాడు ఆయన? బోనియా? అంటే తీసుకొని డైరెక్ట్గా ఇచ్చాడా లేదంటే అక్కడ పెట్టాడా?
మేమే పోయినాం సార్ ఇంటికి, ఆఫీస్ ఉంటుంది ఆయనది. ఆయన మొత్తం మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అతను ఒకటి ఉండే, ఒక అతను ఉండే, అతని ద్వారా ఏ టైంలో ఇంట్లో ఉంటాడో ఏ టైంలో ఆఫీస్ ఉంటాడో తెలుసుకొని డైరెక్ట్ పోయినాం ఇద్దరం. పోయి ఆ లెటర్ ఇచ్చినా మీకు డబ్బులు కావాలని చెప్పండి సరే అని చెప్పని ఇచ్చాడు. అంటే యాభై లక్షలు అడిగినాం సార్, అని డబ్బులు నాకు లేవు, ఇరవై లక్షలు ఉన్నాయి, నాకు కొంచెం టైం కావాలన్నాడు. సరే అని చెప్పని ఇరవై లక్షలు తీసుకున్నాం, మళ్ళీ వస్తామని చెప్పినా మళ్ళీ పోలేయ్యా.
ఇరవై లక్షలు ఏం చేశారు?
ఇరవై లక్షలతో ఇంకా రెండు వెపన్లు తెప్పించినాం సార్. ఒక వెహికల్ తీసుకున్నాం,
ఏ వెహికల్ అది?
Four wheeler car.
Okay, అటు మొత్తం టీం ఎంతమంది మీరు?
టీం మొత్తం నలుగురు.
అందులో బ్రహ్మచారి, ముఖేష్ శర్మ,
రాజు అనేట ఆయన, సదానందం అనేట ఆయన.
ఓకే, ఈ నలుగురు ఇంకో టీం ఫామ్ చేశారా? ఇంకో రెండు వెపన్స్ తెప్పించుకున్నారు. తర్వాత ఎక్కడికి వెళ్ళారు ఇంకా?
తర్వాత కర్ణాటక పోయినాం సార్.
ఎందుకు అంత దూరం ఎందుకు, ఇక్కడ ఉండడానికి సరిపోరేనా?
అక్కడి నుంచి అక్కడ ఉన్నారని తెలిసి అక్కడ పోయినాం సార్. అక్కడ నుంచి ఒక నలభై లక్షలు తీసుకున్నాం.
తర్వాత
తర్వాత ఇక్కడ సిటీలో ఒక మర్డర్ చేసాను సార్.
మర్డర్ ఎందుకు?
అంటే ఒక ల్యాండ్ విషయంలో మాట మాట పెరిగింది అన్నట్టు.
ఏ పోలీస్ స్టేషన్లో?
అవుతున్నారు.
ఎవరిని మర్డర్ చేశారు?
ఆ ల్యాండ్కి సంబంధించిన అతను. అంటే ల్యాండ్ వేరేట్ ఓన్లీ, మ్యాటర్ వేరేట్ అనేది. నేను మాట్లాడడానికి పోయినా, నా పేరు తెలుసు కానీ ఆ క్యాండిడేట్ నేనని తెలియదు వాళ్ళకి. ఒకసారి రెండుసార్లు మాట్లాడిపిస్తే సరే అన్నాడు. కొన్ని డబ్బులు కూడా ఇప్పించిన సార్, యాభై వేలు కూడా ఇప్పించిన, సైడ్కి అమ్మని చెప్పని. సరే చూద్దామని అన్నాడు. పోయినా, పోయి చెప్పిన ఆయనకు చెప్పే తీరు చెప్పిన, ఇప్పుడు నేను నాకు పది కోట్లు ఆస్తుంది సార్, నేనే లేకుండా పోతా, ఆస్తి నా ఏమో రాదు కదా, ఎందుకన్నా నీకు ఉట్టిగా వచ్చింది కదా దాన్ని వదిలే అని చెప్పంటే నా ముందరికి వచ్చి నువ్వు మాట్లాడతావారా అని చెప్పని కొంచెం ఎక్కువ మాట్లాడాను. ఎక్కువ మాట్లాడిను మంది అవుతాను ఇట్లే బీర్ బీర్లు పెట్టి ఉండేది. నా ఏరియాకి వచ్చి నువ్వు నాతో మాట్లాడుతాను కదా, చచ్చి చచ్చిపోడు సంపుడు దాకా మాట్లాడుతాను కదా, ఆడవాడు చారిగాడు తిరుగుతాడట, ఇప్పుడు నువ్వు వచ్చినావు, నా ఎంబడి ఇప్పుడు పది మంది ఉంటారు సార్, ఆయన ఎంబడి పది మంది ఉంటారు, చిటికే ఇంకో పది మంది అవుతారు, నీ బాడీలో పీస్ కూడా బయటికి వెళ్ళదని చెప్పి అన్నాడు సార్. అంటే చిటిక గారా నోరుతో విలువ అని చెప్పి వెపన్ తీసిన కొట్టేసిన.
ఇది పోకిరి ఫస్ట్ మర్డర్ అదేనా?
స్పాట్ నిర్ణయం అన్నట్టు కదా.
అంటే పోకిరి సినిమాలో లాగా
ఏమో సార్ అప్పుడు ఆవేశం,
మందు తాగిన ఆవేశంలో.
నాకు మందు అలవాట్లేదు.
ఆయన మందు తాగున్నాడు, కొట్టి అసలు బాధ అనిపించలేదు మర్డర్ చేస్తున్నప్పుడు?
వాళ్ళ మందు ఆ ఫీల్డ్ అప్పుడు అట్లా ఉన్నా సార్.
మర్డర్ చేసి మరి ఎటు వెళ్ళారు?
ఇంటికి పోయాను.
పోలీసులు రాలేదా? దొరకలేదా అప్పుడు ఆ కేసులో?
లేదు.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.
Do subscribe iDream Media.
Please subscribe iDream.
దయచేసి ఐ డ్రీమ్స్కి మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Doctor Nayak, D T Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream News.